ఒకప్పుడు ఒక ఊరిలో ప్రజలు అనారోగ్యంతో, ప్రకృతి వైపరీత్యాలతో భయపడుతూ జీవించేవారు. వాటికి కారణం ఆ ఊరి అమ్మవారు ఉగ్రరూపం దాల్చడం అని తెలుసుకున్న ప్రజలు అమ్మవారిని శాంతింపచేయడం కోసం అని చెప్పి ఎన్నో పూజలు చేశారు. అయినా ఉపయోగం లేదు. అదే సమయానికి ఆ ఊరికి ఆదిశంకరాచార్యుల వారు వచ్చారు. అక్కడ ఉన్న ప్రజల సమస్యలను తెలుసుకున్న ఆయన ఆ ఊరి దేవాలయానికి వెళ్ళి అక్కడ కూర్చొని ధ్యానంలోకి చేరారు. అతనికున్న మనోనేత్రంతో సమస్యను గుర్తించి శ్రీచక్రంలోని బీజాక్షరం తప్పుగా ఉండటం వల్లనే ఈ సమస్యలన్నిటికీ కారణమని తెలుసుకున్న అతను దాన్ని సరిచేసి పునఃప్రతిష్ఠించారు. అతను వేదమంత్రాలతో, శ్రీచక్ర ఉపాసనతో అమ్మవారిని శాంతింపజేశారు. శ్రీచక్రంలో బీజాక్షరం తప్పు వల్ల ఎలా అయితే సమస్యలు వచ్చాయో, గురువు ఉపదేశం లేకుండా మంత్రం ఉచ్చరించడం వల్ల కూడా అనేక సమస్యలు రావచ్చని చెప్పారు.